ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దీపావళి సెలవులపై ముఖ్య ప్రకటన, కీలక మార్పులు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. దీపావళి వచ్చిందంటే చాలు సెలవుల కోసం ఇటు పాఠశాలలు, అదేవిధంగా విద్యార్థులు, అదేవిధంగా ఉద్యోగులు కూడా వేచి చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు 20వ తేదీన సెలవులు ఉండబోతున్నట్టు తెలుస్తుంది. మరి దీపావళికి 3 రోజులు సెలవులు ప్రకటిస్తారని ఊహాగానాలు వచ్చినా దీనిపైన ఎలాంటి కూడా క్లారిటీ లేదు. మరి సెలవులపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే మీ జిల్లాలలో మీకు ఎన్ని రోజులు సెలవులు ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి.